నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Honda WRV vehicle అయితే తీసుకొచ్చానండి. V X variant top model. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది రెండవ నెల రిజిస్ట్రేషన్ అండి. First owner vehicle. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Hundred percent non accidental vehicle. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది, టాప్ మోడల్ కాబట్టి. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అంటే నేను బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. నేను ఏ బండి వీడియో పెట్టినా అది హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ ఉన్న బండే మీ ముందుకైతే తీసుకొస్తానండి. షోరూమ్ ట్రాక్ లేదు, బండి ఒరిజినల్ కాదు, రీడింగ్ ఒరిజినల్ కాదంటే ఆ బండి వీడియో కూడా చేయను నేను. Hundred percent non accidental vehicle అండి. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు అయితే ఈ బండికి జీరో డిప్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. Honda WRV vehicle అండి, చాక్లెట్ కలర్ వెహికల్ ఇది చూసుకోవచ్చు. హెచ్ఆర్ బండి. హెచ్ఆర్ బండికి ఏ బండి అయినా సరే మీకు మినిమం నెల రోజులు అయితే ఎన్ఓసికి అయితే పడుతుందండి. ఢిల్లీ బండి అయితే ten to fifteen days working డేస్లో అయితే వస్తుంది. హర్యానా బండికి అయితే మీకు నెల రోజులు అయితే పక్కా పడుతుంది. మళ్ళీ తర్వాత మీరు చెప్పలేదని అనవద్దు. మీకు హండ్రెడ్ పర్సెంట్ పేపర్లను ఇచ్చే బాధ్యత నాదే అండి. దాని గురించి మీకు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో. చాబీ. దీనికి ఇక్కడ కప్ హోల్డర్ కూడా వస్తుంది ఈ బండికి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వస్తాయి driver side, co driver side. Company fitted music system అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీకు బండి స్టార్ట్ చేసి ఈ సన్ రూఫ్ ఫీచర్స్ కూడా అయితే చూపిస్తాను చూడండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు అండి, అరవై ఆరు వేల నాలుగు వందల పది కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. మీటర్ బ్యాక్ ఉన్న బండిలో అసలు నేను వీడియో కూడా చేయను. దీనికి టాప్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఆడియో కంట్రోల్స్ ఉంటే క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయండి, చూసుకోవచ్చు. దీనికి హామ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా సన్ రూఫ్ చూసుకోవచ్చు ఒకసారి. ఎటువంటి కంప్లైంట్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది.
చూసుకోవచ్చు, రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది, ఎటువంటి కెమెరా కంప్లైంట్ అయితే లేదు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాలి. కీ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి దీనికి. చూసుకోవచ్చు, కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. Defogger with wiper with washer అయితే ఉంటుంది. డబ్ల్యూఆర్వి విఎక్స్ వేరియంట్ అండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి కూడా లాకులు కానీ డోర్లు కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. స్టెఫ్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, అది కూడా ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. బానడగలవయ్యా చూసుకోవచ్చు, లాక్స్ కూడా ఎక్కడ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏమీ జరగదండి. Hundred percent non accidental vehicle, hundred percent quality బండి అండి ఇది. ప్రైస్ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇప్పిస్తాను. ఇది చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఇంకా ఒరిజినల్గా అన్నీ అలాగే ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు, ఏబిఎస్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ అయితే ఏమీ తగలేదండి. Hundred percent non accidental vehicle, hundred percent quality vehicle. బంద్ కర భయ్యా. ఇదా రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Honda W R vehicle V X variant అండి. Two thousand seventeen December manufacturing, two thousand eighteen registration అండి. First owner vehicle, front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Hundred percent non accidental vehicle, కేవలం అరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. విఎక్స్ టాప్ మోడల్, దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Power steering, power windows, cruise control, reverse camera, parking sensors, sun roof కూడా ఉంటుందండి బండి అయితే. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు వేల పద్దెనిమిది రెండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఐదు రెండో నెల వరకు అయితే దీనికైతే జీరో డిప్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది.
ఐదు లక్షల ఎనభై వేలు అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే మీ ముందుకైతే చూపెడతానండి. చాలా మంది పదివేలు ఇరవై వేలు కాడ బేరవాడికి బండ్లు అయితే పోగొట్టుకుంటున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఇన్ని లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు పదివేలు ఇరవై వేలు కాడ బేరం అడగండి. నేనంటే ఆల్రెడీ మీకంటే ఎక్కువ నేను వాళ్ళతో బేరమాడి అయితే తీసుకొచ్చి అయితే మీకైతే ఇప్పిస్తాను. చాలా మంచి ప్రైస్ అండి, మంచి రేట్లో ఇప్పిస్తున్నాను. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదే బండి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ బండి నేను ఒక కస్టమర్కి ఇప్పించానండి. దానికి లైఫ్ ట్యాక్స్ వచ్చేసి రాజమండ్రి వాళ్ళకి లక్ష రూపాయలు అయితే వచ్చిందండి. దీనికి ఇది ఇంకా వన్ ఇయర్ అడ్వాన్స్ మోడల్ కాబట్టి ఇంకా కొంచెం అటు ఇటు అయితే ఉంటుంది. ట్యాక్స్ గురించి కూడా చెప్తున్నాను మీకు. బండి మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టేది లేదు. కలర్ కూడా చాలా బాగుంది ఇది.